ఈరోజు నేను వెయిట్ లాస్ ఎలా అయ్యాను అని అయితే మీకైతే చెప్పేస్తాను. చాలామంది అనుకుంటుంటారు, చాలామంది అయితే అడుగుతున్నారు. సో నేనైతే చెప్పేసేయాలని అయితే డిసైడ్ అయిపోయినా.
సాయంకాలం టటై.
మీకు నచ్చితే వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. అంటే వెయిట్ లాస్ ఎలా అయ్యింది అని అంటే మా ఫ్యామిలీ రిలేటివ్స్ కూడా చాలామంది అయితే అడుగుతున్నారు. సో మీకు నచ్చితే వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చితే షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? చాలామంది అనుకుంటున్నారు. Hello, hi, welcome back to our channel. It's me Geetha Raju. First time మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాను. ఛానల్ అయితే సపోర్ట్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎలా జరిగింది, నేను వెయిట్ లాస్ ఎలా అయ్యాను అయితే పిక్ అయితే వేస్తాను. ఆ పిక్లో ఉన్నది నేనే. సో నేను ఎంత వెయిట్ ఉన్నా చూసారు కదా, అంటే కొంచెం షార్ట్లో నుంచి పొద్దుగానే ఉంటాను, అంటే లావుగానే ఉంటాను, మరి అంత సన్నం అయితే ఉండేదని కాదు. సో నేను చిన్నప్పటి నుంచి పొద్దుగానే కదా ఉంటా, నేను ఇంకా వెయిట్ లాస్ ఏమవుతాలే, నేను అసలు వెయిట్ ఎక్కడ ఉన్నా అని నేను ఫీల్ అయ్యేదాన్ని. సో తర్వాత తర్వాత తెలిసింది ఏంటంటే, అంటే కొంచెం మనం ఏజ్ వస్తుంది కదా, ఆ టైంలో నేను అందరు అమ్మాయిల కంటే కొంచెం అంటే కొంచెం స్లిమ్గా ఉన్న వాళ్ళకంటే నేను కొంచెం లావు ఉన్నా అని అయితే నాకైతే అర్థమైపోయింది. సో నేను అప్పటి నుంచి చిన్న చిన్నగా అంటే పెద్ద తిండి మీద కాన్సన్ట్రేషన్ కాదు, ఏదో చిన్న చిన్న ఎక్సర్సైజ్లు ఇంకా గ్రీన్ టీస్ ఇలా అయితే తీసుకునేదాన్ని. సో నెక్స్ట్ అయితే అంటే ఎప్పుడో ఒకసారి చెక్ చేసుకునేదాన్ని, డైలీ అట్లా చెక్ చేసుకునేదాన్ని కాదు, ఎప్పుడో అంటే త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అట్లా చెక్ చేసుకునేదాన్ని అనమాట, నా వెయిట్ ఎంత ఉంది అనేసి. సో నేనైతే పెద్ద ఎక్కువ ఉండేదాన్ని అయితే కాదు, ఒక సిక్స్టీ సిక్స్టీనే ఉన్నా కదా, పెద్ద ఏం తగ్గక్కర్లేదులే అనే ఫీలింగ్తో అయితే నేను ఉండేదాన్ని. సో నా మ్యారేజ్ అయితే పెట్టుకున్నారు. నా మ్యారేజ్ పెట్టుకున్నప్పుడు అయితే నేను ఎగ్జాక్ట్లీ నేను సిక్స్టీనే ఉన్నాను, ఎందుకంటే నేను చెక్ చేసుకున్నా ఆ టైంలో. సో తర్వాత అయితే మ్యారేజ్ అయినాక ఇంకా అత్తగారి ఇంటి దగ్గర ఉంటాం కదా, కొన్ని డేస్ ఎక్కువ డేస్ ఉండలేదు, కొన్ని డేసే ఉన్నా. కానీ ఏంటంటే మన బాడీ మనము అంటే మనం పని చేయకపోతే మన బాడీ అనేది రెస్ట్ తీసుకుంటుంది కదా, ఆ టైంలోనే మన నేను అప్పుడు చాలా వెయిట్ ఎక్కువ అయిపోయినా. వెయిట్ అంటే మేబీ ఒక త్రీ ఫోర్ కేజెస్ అయితే పెరిగిపోవచ్చు. సో అయిపోయింది, అది అక్కడితో అయిపోయింది. మళ్ళీ జాబ్ జాయిన్ అయిపోయినా, మళ్ళీ కంటిన్యూ చేసినా కొంచెం వెయిట్ అయితే తగ్గిన. సో నార్మల్ వెయిట్కి అయితే వచ్చిన, సిక్స్టీ మేబీ సిక్స్టీ టూ ఉండొచ్చు. సో అయిపోయింది, ప్రెగ్నెన్సీ అయితే కన్ఫర్మ్ అయిపోయింది. ఇంకా ప్రెగ్నెన్సీ టైంలో అయితే నేను ఎక్కువ ఫుడ్ అయితే తీసుకోలేదు. సో అంటే అప్పుడు ఎక్కువ నేను ఏం లేకున్నా కూడా మామూలుగా ఎంత పెరుగుతాము ప్రెగ్నెన్సీ టైంలో ఉన్నప్పుడు. సో నేను కూడా అలాగే పెరిగాను, నార్మల్గా సిక్స్టీ త్రీ సిక్స్టీ ఫోర్ అలానే ఉన్నాను. సో పర్వాలేదులే, తర్వాత వెయిట్ లాస్ అవ్వచ్చులే అని అయితే నేనైతే ఫీల్ అయినా. సో తర్వాత అయితే ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు కొన్ని ఇష్టమని తినాలనిపించిన అయితే తింటుంటాం కదా. సో అట్లా తినే క్రమంలో నేను బాగానే తిన్నా, అంటే పెద్ద ఏం అవ్వలేదు. అయినా అంటే ఒక సిక్స్టీ ఎయిట్ అట్లా, సిక్స్టీ ఎయిట్ కాదు, ఆ సిక్స్టీ ఎయిట్ అయినా. నెక్స్ట్ డెలివరీ టైంలో డెలివరీకి ఇంకా ఆపరేషన్ థియేటర్లకు వెళ్తా అన్నప్పుడు నేను సెవెంటీ అయితే ఉన్నా. మనకు ఆపరేషన్కి వెళ్ళినప్పుడు అంటే మనకు ఇంకా డెలివరీ డేట్ వచ్చేసింది అన్నప్పుడు అయితే చెక్ చేస్తారు కదా, సో అప్పుడు అనమాట నేనైతే చెక్ చేసుకున్నాను, సెవెంటీ ఉన్నాను. సో పర్వాలేదులే తగ్గిపోతాంలే అంటే నేను వచ్చేసి అయితే సిక్స్టీ ఫైవ్ అట్లా ఉన్నా. ఇంకా మనం పెద్దగా డెలివరీ అయినాక పిల్లల మీదనే ఎక్కువ ఉంటుంది కదా, అంటే వాళ్ళకు ఫీడింగ్ ఎక్కువ మంచిగా ఇవ్వాలి, పిల్లలకు మనం ఎట్లా ఉన్నా పర్వాలేదు అనే దాంట్లోనే ఉంటాం. సో నేను కూడా అదే ఫీల్ అయినా. కానీ కొంతమంది నన్ను ఎంత టార్గెట్ చేసిర్రు అంటే అంతమంది టార్గెట్ చేసిర్రు. అంటే సమాజం ఎట్లుందంటే నువ్వు తెల్లగుండు, నువ్వు చక్కగా ఉండు, నువ్వు బక్కగా ఉండు, అప్పుడు నీ సైడ్ చూస్తారు, నీతో మాట్లాడతారు. ఈవెన్ మన సొంత వాళ్ళు కూడా మన సొంత వాళ్ళు అంటే అర్థం చేసుకొని మన సొంత వాళ్ళు కూడా మానసిక మానసిక క్షోభ అయితే మనల్ని పెడతారు. సో నేనైతే అదైతే అనుభవి ఎవరిని ఉద్దేశించి కాదు, నా మనసులో ఉన్న భావాలు మాత్రమే. ఓకే. ఏంది ఇంత లావైంది, ఆ ఏంది ఇట్లా అయింది, ఏంది ఇట్లా ఉంది అని కొంతమంది. ఇంకొంతమంది ఎట్లా ఉంటారు తెలుసా, నేను అనుభవించినవి. ఒక చీర బాగాలేదు, బాగాలేకపోయినా కూడా వావ్ చాలా బాగుంది, నీకు బాగా సెట్ అయింది, నువ్వు చాలా బాగున్నావు, ఇట్లాంటివి అనమాట. లేదు నువ్వు కొంచెము లావ్ అయినావు, బ్లాక్ అయినావు, బ్లాక్ అవుతాం మనం డెలివరీ అయినప్పుడు బ్లాక్ అవుతాం. నా స్కిన్ ఏంటంటే ఏది తట్టుకోదు అప్పుడే చూపిస్తేస్తుంది. అంటే కొంచెం ఎండకు పోతే కూడా బ్లాక్ అయిపోతాను నేను. సో అట్లా అనమాట, కొంచెం వెదర్ చేంజ్ అయిపోతే నాది అట్లా ఉంటుంది. సో వీళ్ళు ఏంటంటే కొంతమంది హస్బెండ్ ఏమో సన్నగా ఉన్నాడు, ఈమెనేమో లావు ఉంది, ఇట్లాంటివి అనమాట. మాకు లేవు ఆ బాధలు, మాకు లేవు. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి ఇట్లున్నా ఆయనకు తెలుసు, కానీ మాకు లేవు. కొంతమందికి కొంతమందికి ఏంటంటే కుళ్ళు, ఏమైతుంది అసలు నాకు అర్థం కాదు. అంటే లావు అవ్వరా, లావు పెద్ద ఏమన్నా అదా, లావు అవ్వరా, లావు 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 లావైంది, లావుంది, బర్రెలకు ఉంది, పందిలకు ఉంది, ఇంట్లో కూర్చొని తింటది, బర్రెలక తెచ్చి పెడుతున్నారు తింటది. ఇదే జనాలు. కొంతమంది అయితే అసలు లోపల ఎన్ని కుళ్ళు కుతంత్రాలు ఉంటాయంటే అట్లా ఉంటాయి అసలు. తినేసి ఇంత లావైంది, ఇది ఒక్కటే వాళ్ళకి తెలుసు. ఎందుకు లావైంది, తన మనసులో ఏముంది, హెయిర్ ఫాల్ ఎందుకు అవుతుంది, వెయిట్ లాస్, వెయిట్ ఎందుకు పెరిగింది అన్న ఆలోచన మాత్రం ఉండదు. సో నేను డెలివరీ అయిపోయినా టూ మంత్స్ అట్లా అయిపోయింది అనమాట. అయితే మేము మా మామయ్య వాళ్ళ మ్యారేజ్కి వెళ్ళినాం అనమాట. సో అక్కడ మా పిన్ని వాళ్ళ బాబు నా వీపులేసి తన్నేండి అనమాట, ఇట్లా కాలుతోటి తన్నేసిండు, ఏ పిలిస్తే అర్థమైతలేదా అని అన్నాడు. సో నేను వెనకాలనే వెళ్ళి నాకు ఇక బాలింతను కదా చాలా నొప్పి లేసింది అసలు. ఏందిరా నన్ను ఎందుకు కొట్టినావు అనేసి వాడిని పోయి నేను కొట్టినా. ఇక నేను తర్వాత ఆలోచించిన, వీడు నన్ను ఎందుకు అట్లా కొట్టిండు అసలు.